ప్రతిధ్వనికి స్వాగతం. శరీరానికి శిరస్సు ఎంత ముఖ్యమో దేశానికైనా రాష్ట్రానికైనా రాజధాని అంత కీలకం. బలమైన రాజధాని ఉంటే అది లక్షలాది మందికి నీడనివ్వగలుగుతుంది, విద్యా ఉపాధి అవకాశాలిస్తుంది, మిగతా రాష్ట్రాన్ని పోషించగలుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు అమరావతి రాజధానికి రూపకల్పన చేశారు. అన్ని ప్రాంతాలకు సమదూరంలో దేశంలో తొలి ప్రణాళికబద్ధమైన రాజధానిని మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం అమరావతిని చిదిమేసే ప్రయత్నం చేసింది. ఆంధ్రులకు ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించేలా ప్రపంచ శ్రేణి నగరంగా రూపుదిద్దుకుంటున్న అమరావతిని అడుగడుగునా జగన్ సర్కారు కాటేసింది. ఫలితంగా ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం కలిగింది. కూటమి ప్రభుత్వం వచ్చాక కేంద్రం సహకారంతో రెట్టించిన కసితో చంద్రబాబు మరలా అమరావతికి ప్రాణప్రతిష్ఠ చేశారు. మోదీ మే 2న పునః ప్రారంభోత్సవం చేస్తున్నారు. వికాసం దిశగా అమరావతి పయనంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు పి వినీల గారు, రాజకీయ విశ్లేషకురాలు, ఓ నరేష్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త. ముందుగా నరేష్ గారు, మే 2న రాజధాని నిర్మాణ పనులకు ప్రధాని పునః ప్రారంభం చేస్తున్నారు. మోదీ అమరావతి పర్యటనకున్న ప్రాధాన్యం ఏంటి?
మంచిదండి ఇది. This is very good positive message అండి. Most important thing is the Prime Minister is the most powerful man in the country. ఆయనే వచ్చి మళ్ళీ is going to restart the Amaravati works అంటే it sends a loud message అండి to international investors, national investors and domestic investors అండి. మీరు చూసారు, ఇందాక మీరే చెప్పారు 5 సంవత్సరాల నుంచి ఎవరూ రాలేదని. ఎప్పుడైతే రాష్ట్రం సెంటరు కలిసి పనిచేయట్లేదు అనగానే చాలామంది business men they will not invest in that state అండి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి నేను రాష్ట్రంతో ఉన్నానని చెప్పి ఆయన శంకుస్థాపన, there are 41 central government institutions in 300 acres which have already taken land అండి. ల్యాండ్ తీసుకుని డబ్బులు కట్టి లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా పని చేయలేదండి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు డైరెక్ట్గా వచ్చి చేస్తున్నారంటే డెఫినెట్గా all of them will speed up their construction అండి. ఇది కాకుండా ప్రధానమంత్రి గారు వరల్డ్ బ్యాంక్తో మాట్లాడారు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో మాట్లాడారు. 25,000 కోట్లు loan they have released for Andhra Pradesh అండి. ఇది కాకుండా హడ్కో నుంచి కూడా ఇంకో 11,000 కోట్లు they have released. So ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉందనే కాబట్టి World Bank, Asian Development Bank, central government 1,500 కోట్లు, ఈ హడ్కో 11,000 కోట్లు. సో this much దీంట్లో ఆల్రెడీ 4,500 crores already release చేశారండి. ప్రధానమంత్రి వస్తున్నారని తెలిసి మన ఏప్రిల్ నెలలో మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద కాంట్రాక్టర్స్ వర్క్ స్కీమ్ అని చెప్పి 4,500 కోట్లు కూడా రిలీజ్ చేశారండి. సో మెసేజ్ ఏంటంటే ప్రధానమంత్రి వస్తున్నారనగానే అందరూ పరిగెడతారండి. వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, హడ్కో అంటే నేషనలైజ్డ్ బ్యాంక్స్ నుంచి, international investors, national investors, local investors కూడా. ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు మీరు చూసారంటే మన ఆంధ్రప్రదేశ్లో డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి లాస్ట్ 5 ఇయర్స్ టెండర్స్ వేస్తా కూడా ఎవరు రాలేదు. కానీ ఈసారి చూస్తే మీరు everybody has come, all the works they have called for. ఇంచుమించు చంద్రబాబు నాయుడు గారు మన 60,000 కోట్ల రూపాయలు వర్క్స్ పిలిచారు. అన్నిటికీ కూడా major companies like నాగార్జున కన్స్ట్రక్షన్, L&T అందరూ కూడా బిడ్ చేశారు. And they won the bids, bids finalize అయిపోయినాయి, వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ కంపెనీస్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇది state and centre are working together. And Chandrababu Naidu గారు కూడా కీలక పరిస్థితిలో ఉన్నారండి. 20 ఎంపీస్ సపోర్ట్ చేయడం వల్ల ప్రధానమంత్రి గారిని, centre also is dependent on Andhra Pradesh. So Modi గారు పర్సనల్గా వస్తారంటే I'm interested in the progress of Andhra Pradesh, Amaravati should take off అని మనం సబ్సిక్వెంట్గా చెప్దామని. రైల్వే మంత్రి గారు కానీ, నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ కూడా they are supporting Andhra Pradesh in big way అండి. మామూలుగా ఏ స్టేట్కి ఇవ్వనంత డబ్బు అవుటర్ రింగ్ రోడ్స్ కానీ, హైవేస్ కానీ, రైల్వేస్ కానీ they are supporting Amaravati project in a big way. The prime minister coming personally, మాలాంటి ఇన్వెస్టర్స్ కూడా అమరావతి వెళ్ళి ఇన్వెస్ట్ చేద్దామన్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే చీఫ్ మినిస్టర్ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు the two most important people మనకండి. ఇద్దరూ కలిసి పనిచేసి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాం అనుకుంటున్నానంటే, అందుకనే మీరు చూస్తే ఫేజ్ 2 ల్యాండ్ పూలింగ్లో కూడా రైతులు చాలా ముందు చాలా ఫాస్ట్గా వచ్చి, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం almost 90% of the phase 2 land pooling కూడా కొత్త ల్యాండ్స్ కూడా పూలింగ్ అయిపోతాయి. ల్యాండ్ లేదండి అమరావతిలో, అందుకనే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్కి వెళ్ళారు.
ఓకే
ఇది ప్రధానమంత్రి గారు ఉండటం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయండి. So more development is expected, more projects are expected అండి.
ఓకే వినీల గారు, అమరావతిని రాజధాని కానివ్వకుండా 5 ఏళ్ల పాటు జగన్ ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. అయినా సరే ధైర్యంగా దెబ్బలు తింటూ కూడా రైతులు నిలబడ్డారు. వారి పోరాటం ఫలించిందనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. ఎందుకంటే మొదటి నుంచి కూడా అమరావతి అనేది ప్రజా రాజధాని. 29,000 మంది రైతులు రూపాయి తీసుకోకుండా 34,000 ఎకరాలు వాళ్ళు త్యాగం చేశారు రాష్ట్ర అభివృద్ధి కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నాను అని చెప్పి అసెంబ్లీలో ఆ రోజున స్టేట్మెంట్ ఇచ్చి, తీరా 2019లో అధికారంలోకి వచ్చాక మహిళల మీద, ముఖ్యంగా మహిళల్ని హెరాస్ చేస్తూ, మరి అన్నం పెట్టిన రైతుల్ని రోడ్ల మీదకు తీసుకొస్తూ మూడు రాజధానుల నినాదం ఇచ్చారు. అప్పటి నుంచి డిసెంబర్ 17వ తారీఖు 2029 నుంచి కూడా రైతులందరూ, అమరావతి రైతులందరూ నిర్విరామంగా ఉద్యమం చేస్తూనే వచ్చారు. మళ్ళీ కొత్త ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పడేదాకా ఈ ఉద్యమం కొనసాగింది. ఈ ఉద్యమ సమయంలో చూసుకుంటే మేము ఎన్నోసార్లు చెప్పాము, అభివృద్ధి వికేంద్రీకరణ చేయండి, రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చేయండి, పరిపాలన వికేంద్రీకరణ కాదు అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద ప్రతిసారి విషం జిమ్ముతూనే వచ్చారు. కానీ ప్రజలు ప్రతిసారి గమనిస్తూనే ఉన్నారు. ఆయన ప్రభుత్వ పరిపాలనలోనే నేషనల్ సర్వే చేసినప్పుడు, నేషనల్ మీడియా వాళ్ళు సర్వే చేస్తే దాదాపు 100కి 85% మంది అమరావతి ఏకైక రాజధాని అని సర్వే రిపోర్ట్స్ ఇచ్చినాయి. అంతెందుకండి, ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి ప్రజా ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నది 2024 జూన్ 4న వచ్చినటువంటి తీర్పు.
నరేష్ గారు, ప్రధానమంత్రి అమరావతిలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు?
ప్రధానమంత్రి గారు మెయిన్గా ఆయన శంకుస్థాపన చేసేది అంటే there are 140 private and central government institutions which are ready to start operations అండి. అందులో 90% ఎవరైతే ప్లాన్ సబ్మిట్ చేశారో వాళ్ళందరికీ కూడా the CRDA has given permissions అండి. సో ప్రధానమంత్రి గారు ఒకే చోట ఈ foundation not only for the private buildings, ఈ సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్స్, ఈ రోడ్స్ అండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అమరావతి ఇంటర్నల్ రోడ్స్, అలాగే అసెంబ్లీ, వాటెవర్ చంద్రబాబు నాయుడు గారు మెయిన్ ప్రాజెక్ట్స్ అన్నీ ఏమనుకున్నారో మొత్తం బ్లూ ప్రింట్ అంతా కూడా హీస్ లేయింగ్ the 25,000 కోట్లు already we have got a sanction అండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకో 40,000 క్రోర్స్ ప్లాన్ చేసి 65,000 crores works Chandrababu Naidu kick off చేశారండి. ఈ కిక్ ఆఫ్ చేసిన దానికి ప్రధానమంత్రి గారు is going to personally be with the CM and say I'm with the Andhra Pradesh state and we are helping. ఇది ఒకటే కాకుండా అమరావతి చుట్టుపక్కల కూడా ఆయన చాలా, ఎందుకంటే ప్రధానమంత్రి గారు వస్తాం వాళ్ళ అడ్వాంటేజ్ అంటే అమరావతి టు హైదరాబాద్ ఒక ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తారండి 20,000 కోట్లు పెట్టి. అమరావతి టు బెంగళూరు ఒక ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తారండి నేషనల్ హైవేస్, అదొక 20,000 కోట్లకి. అమరావతి చుట్టూరు రైల్వే 2,000 క్రోర్స్ పెట్టి జస్ట్ స్మాల్ అరౌండ్ అమరావతికి 2,000 కోట్లు రైల్వే శాంక్షన్ చేశారండి. ఓన్లీ అమరావతి అవుటర్ రింగ్ రోడ్కి ఒక 20,000 crores national highway authority including land. ఇంతకుముందు అయితే ల్యాండ్ ఎక్విషన్ వాళ్ళు చేయనన్నారండి, మనం చేయమన్నారు. ఇప్పుడు ల్యాండ్ ఎక్విషన్. సో ఇటువంటి అన్నీ కూడా when the prime minister is giving a positive message, Nitin Gadkari గారికి నేషనల్ హైవేస్ కానించి రైల్వేస్ కానించి we are getting fantastic support అండి. ఈ భాగంగానే ఈ వర్క్స్ అన్నిటికీ ఫౌండేషన్ వేస్తుంతో పాటు అన్నిటికి కూడా the blueprint for the entire development of Amaravati విపరీతంగా స్పీడప్ అయిపోద్దండి.
వినీల గారు, రాజధాని పరిధిలో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి? అవి కొనసాగి ఉంటే ఈ పాటికి అమరావతి అసలు ఎలా ఉండేది?
2014లో నవ్యాంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యాన్లో నుంచి పరిపాలన జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అమరావతి ల్యాండ్ పూలింగ్ గురించి మాట్లాడారో 29,000 మంది రైతులు ముక్త కంఠంతో ముందుకొచ్చి 53 రోజుల్లో 34,000 ఎకరాలు పొలం ఇవ్వటం జరిగింది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఏదైతే హైకోర్టు ఉందో, అసెంబ్లీ ఉందో, సెక్రటేరియట్ ఉందో, ఇవన్నీ కూడా మరి గ్రూప్ 1 గ్రేడ్ 1 ఆఫీసర్స్కి సంబంధించి కానివ్వండి, జడ్జెస్ బంగ్లాస్ కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. హైకోర్టు అయితే దాని విధి విధానాలు అక్కడి నుంచి అమలు చేస్తుంది, సెక్రటేరియట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, కౌన్సిల్ కానివ్వండి, శాసన మండలి బిల్డింగ్లు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇది ఒక శ్మశానం అని చెప్పి, ఇది ఒక ఎడారి అని, లేదా ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించిందని చెప్పి, లేదా ఇది తుఫాను ముప్పు ప్రాంతం ఉందని చెప్పి అమరావతి మీద విషం జిమ్ముతూ గతంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 138 సంస్థలు ప్రైవేట్వి, గవర్నమెంట్వి అక్కడ అగ్రిమెంట్ చేసుకున్నాయండి వాళ్ళ బ్రాంచెస్ అక్కడ స్టార్ట్ చేయడానికి. అయితే ఈలోపు ఎలక్షన్స్ రావటం, ప్రభుత్వాలు మారిపోవటం, ఈ జీవో అయిన వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం క్యాపిటల్ మీద ఉన్నటువంటి కక్షతో దుర్మార్గంతో ఆ జీవోనన్నింటినీ కూడా రద్దు చేసేసి ఒక్క అమరావతిలోనే కాదండి, రాష్ట్ర నలుమూలలా కూడా ఎంతో ప్రఖ్యాతిగాంచిన కంపెనీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో వచ్చిన కంపెనీలన్నీ కూడా ఈ జే ట్యాక్సులకి భయపడిపోయి మేము ఆంధ్రప్రదేశ్లో మేము స్థాపించట్లేదు, మా బ్రాంచెస్ పెట్టట్లేదు అని చెప్పి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన దుస్థితి మనం చూస్తున్నాము.
నరేష్ గారు, రాజధాని నిర్మాణంలో కేంద్ర సహకారం ఎలా ఉంది? ఇరువురు కలిసి పనిచేయటం వల్ల ఎలాంటి ఫలితాలు సాధించవచ్చు?
టూ పార్ట్స్ ఉన్నాయండి. ఒకటి అమరావతిలో ప్రధానమంత్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ రోల్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఇద్దరు కలిసి పనిచేయటం వల్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుందని there are two separate aspects అండి. ఇందాక అమరావతి గురించి చెప్పినప్పుడు ఇద్దరు కలిసి పనిచేయటం వల్ల, చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి కలిసి పనిచేయటం వల్ల అమరావతికి ఇప్పుడు ఆ 25,000 క్రోర్స్ ఎలాగైతే లోన్ వరల్డ్ బ్యాంక్ నుంచి ఏషియన్ డెవలప్మెంట్ డబ్బులు central government has guaranteed that money అండి. మన ఆంధ్రప్రదేశ్ కట్టకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం కట్టదన్న గ్యారంటీతో they have release that money. So అది ఒక పెద్ద సహకారం కదండి. Because Andhra Pradesh Jaganmohan Reddy గారు మీ అందరికీ తెలిసింది ఫైనాన్షియల్గా డిస్ట్రాయ్ చేసి వెళ్ళిపోయారు. సో ఇంటర్నేషనల్ ఫండింగ్ ఇప్పుడు 25,000 తీసుకున్నారు, రేపు ఇంకో ఫేజ్ 2లో ఇంకో 25,000 క్రోర్స్ తీసుకోవచ్చు. సో దీని అందరికీ కూడా we need guarantees అండి. అది finance minister, prime minister decision తీసుకుని ఆంధ్రప్రదేశ్కి మనం గ్యారంటీ ఉందాం, central government will guarantee these loans అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కట్టినా కట్టకపోయినా central government will take the responsibility అని పెద్ద భరోసా ఇస్తాం వల్ల మనకు ఆ 25,000 క్రోర్స్ రిలీజ్ అయిందండి. ఇద్దరు కలిసి పనిచేయటం వల్లే ఇప్పుడు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు బెంగళూరు ఎక్స్ప్రెస్ వే 20,000 కోట్లు, హైదరాబాద్కి ఎక్స్ప్రెస్ వే ఫ్రమ్ అమరావతి ఇంకో 20,000, అంటే రెండు హైవేసే 40,000 కోట్లు అండి. ఇప్పుడు మీరు అమరావతిలో వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది 25,000 కోట్లైనా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళే 40,000 crores worth of two highways, ఒకటి హైదరాబాద్కి ఒకటి బెంగళూరుకి 40,000 క్రోర్స్. ఇది కాకుండా ఓఆర్ఆర్ అరౌండ్ అమరావతి దానికి ఇంకో 20,000 క్రోర్స్ అవుతుందండి. Just for 3 roads national highways ఈ స్పెండింగ్ 60,000 క్రోర్స్ అండి. సో ఈ కలిసి పని చేయటం వల్లే కదా, లేకపోతే నేషనల్ హైవే వాళ్ళు ముందుకు వస్తారు. ఇంతకుముందు చేయనన్నారు ల్యాండ్ ఎక్విషన్. ఇప్పుడు వర్షన్ 2.0లో కొత్త గవర్నమెంట్లో now they're agreeing for land acquisition also. అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వేస్లో ఆంధ్రప్రదేశ్కి ఈ సంవత్సరం 10,000 కోట్లు శాంక్షన్ చేశారండి. ఇద్దరు కలిసి పనిచేయటం వల్ల నాగాయలంకలో 20,000 కోట్లు పెట్టి మిజైల్ టెస్టింగ్ పెట్టారండి. లేటెస్ట్ మిజైల్స్ టెస్ట్ చేస్తాక నాగాయలంకలో 20,000 కోట్లు పెట్టుబడి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో అంటే అడ్వాన్స్ ఇవన్నీ మామూలుగా కాకుండా శ్రీహరికోటలో స్పేస్ పోర్ట్లో 4,000 క్రోర్స్ పెట్టి కొత్త స్పేస్ స్టేషన్ కడుతున్నారండి to launch new rockets. So INS Varsha ఇక్కడ 25,000 కోట్లు పెట్టుబడి పెట్టారు రాంబిల్లి దగ్గర, ఇంకొక 10,000 కోట్లు they are spending more అండి. So central government is looking at Andhra Pradesh as a key area, not only for roads, buildings కాకుండా కూడా స్పేసు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి మీరు చూస్తే వాళ్ళ సహకారంతోనే RBI, Reserve Bank of India, Food Corporation of India, Computer and Auditor General of India, వీళ్ళందరూ all their main offices they're setting up in Amaravati అండి. సో అలాగే ఎయిర్పోర్ట్ ఇప్పుడు they're going to build a new further greenfield airport, ఒక హబ్ కింద ఏదో పెద్ద ఎయిర్లైన్కి ఇస్తున్నారని అంటున్నారండి. So Amaravati is going to get another big airport. అలాగే రైల్వే విశాఖపట్నానికి రైల్వే జోన్ ప్రైమ్ మినిస్టర్ గారు లాస్ట్ టైం వచ్చి ఆపరేషనలైజ్ చేస్తూ ఉన్నారు. So that's also getting going to be operation. అలాగే పోలవరానికి ఇద్దరు కలిసి పనిచేయటం వల్ల 12,000 crores the releasing అండి. స్టీల్ ప్లాంట్కి విశాఖపట్నంలో ఇదైపోతే దానికి 11,000 కోట్లు రిలీజ్ చేశారు. సో మీరు చెప్పండి, ఇద్దరు కలిసి పనిచేయటం వల్ల, మంచి ప్రభుత్వాలు అంటం వల్ల Polavaram is going to complete in 2 years. Chandrababu Naidu Amaravati ఒకటే కాకుండా పోలవరం కూడా కంప్లీట్ అయిపోద్ది. స్టీల్ ప్లాంట్ కూడా రీహాబిలిటేషన్ ప్యాకేజ్ 11,000 కోట్లు ఇచ్చారు. They are giving 10,000 crores for railway projects. Approximately 70,000 కోట్ల రూపాయల works in Andhra Pradesh highways are happening అండి. సో కేంద్రం రాష్ట్రం పనిచేయటం వల్ల look at every department that's investing in Andhra Pradesh and the international agencies that are lending to Andhra Pradesh, the ఎంత ఎంప్లాయ్మెంట్. ఇది ఒకటే కాకుండా మర్చిపోయిన, ఇద్దరు కలిసి పనిచేయడం మెసేజ్ వెళ్తాం వల్ల ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ 9 నెలల్లో అండి 4,60,000 కోట్ల రూపాయలు 4.6 lakhs crores investments have come in అండి. అవన్నీ కూడా ఆన్ the ground జరిగి మీరు ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ 1,30,000 కోట్లు, ఫస్ట్ ఫేజే 65,000 కోట్లు అండి. వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. 1,300 కోట్లు గవర్నమెంట్కి ఎకరానికి 50 లక్షలు చెప్పి ల్యాండ్ డబ్బులు కూడా పే చేసి they have started work అండి. They have paid that money. అంటే లక్ష అది ప్రధానమంత్రి గారు కాదనుకుంటే కలిసి పని చేయకపోతే ఆంధ్రప్రదేశ్ రాదు కదా, ఏ గుజరాత్ అక్కడికి వెళ్ళిపోతుంది. అలాగే బీపీసీఎల్ రిఫైనరీ సెంట్రల్ గవర్నమెంట్ 96,000 కోట్లు అంటే జస్ట్ 1,00,000 కోట్లు. బిట్వీన్ ఆర్సెలర్ మిట్టల్ అనేది 1,00,000 కోట్లు is coming up near Ongole Ramayapatnam కదండి, అది 1,00,000 కోట్లు బీపీసీఎల్ ఇన్వెస్ట్మెంట్. అది కూడా ఇద్దరు కలిసి పనిచేయటం వల్లే కదండి. ఈ రెండు కాకుండా ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ హబ్ ఇక్కడ మన విశాఖపట్నంలో 1.8 lakh crores investment is coming on only green hydrogen అండి. సో ఈ look at the size of investment central government అంటాం, చంద్రబాబు నాయుడు గారితో పనిచేయటం, అక్కడ 1,00,000 కోట్లు, ఇక్కడ 1,00,000 కోట్లు ఎలవ్ చేశారు ప్రైవేట్. ఇది ఇక్కడ ఎన్టీపీసీ దగ్గర 1,80,000 కోట్లు, రిలయన్స్ వాళ్ళు ఒక 65,000 కోట్లు పెట్టి బయో ఎనర్జీ ప్లాంట్. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు కలిసి లేరు అనుకుంటే రిలయన్స్ వాళ్ళు వచ్చి 65,000 కోట్లు పెట్టి బయో ఎనర్జీ ప్లాంట్, వాళ్ళు ఫస్ట్ ప్లాంట్ ఆల్రెడీ లోకేష్ గారితో ఇనాగ్రేషన్ కూడా చేస్తారు వాళ్ళు. So everybody serious about investing. అలాగే మీరు విండ్ పవర్లోని central government institute NHPC and state government 1 lakh crores పెట్టి renewable energy their building and solar and wind energy plants అండి. ఇది కాకుండా మిగతా బోల్డ్ నవయుగ ఇంజనీరింగ్ అని, మెగా ఇంజనీరింగ్ అని, గ్రీన్ కోని వీళ్ళందరూ కలిపి ఇంకో 1,00,000 కోట్ల దాకా పెట్టుకున్నారు. So look at the confidence that మీరు ఎవరన్నా ఊహించగలరండి ఒక 9 monthsలో ఏ రాష్ట్రంలోనే 4.6 lakh crores of investments have come in and been approved by the state government అండి.
Yes,
ఇది state investment promotion board detail project report study చేసి వీళ్ళకి ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఎంత ల్యాండ్ కావాలి, ఎంత ఎంప్లాయ్మెంట్కి వస్తే అంత డీటెయిల్ వర్క్ అయిపోయి the work and permissions have been allotted for this companies అండి.
ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. వినీల గారు, కూటమి ప్రభుత్వం ఏపీలో గెలిచాక అమరావతి ప్రాంతంలో ఇప్పుడు కార్యకలాపాలు, వ్యాపారాలు పెరిగాయా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా రాజధానిలో ఏవైతే పనులు ఆగిపోయినాయో అవి పరుగులు పెడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి గతంలో 2014-19లో కేంద్ర పరిపాలిత సంబంధించినటువంటి సంస్థలు 42 సంస్థలు, వాటికి సంబంధించినటువంటి బ్రాంచ్ ఆఫీసులు కూడా అమరావతిలో అంటే ప్రారంభించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభించారు. అవి నిర్మాణ దశలో ఉన్నాయి. ఆ 42 కేంద్ర పరిపాలిత సంస్థల్లో కూడా 2 సంస్థలు ఆల్రెడీ వాళ్ళ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. ఇక్కడ నుంచే అమరావతి నుంచే వాళ్ళ కార్యకలాపాలు కూడా జరుగుతూ అంటే కొనసాగిస్తూ ఉన్నారు. మరి అలానే చూసుకుంటే కూడా ప్రతినిత్యం మరి విద్యా సంస్థలు కానివ్వండి, విద్యా విధానాల్లో కానివ్వండి, బిట్స్ లాంటి ప్రెస్టేజియస్ యూనివర్సిటీ అమరావతికి రావటం, దానికోసం 70 ఎకరాలు ల్యాండ్ కేటాయించడం చంద్రబాబు నాయుడు గారు, విప్రో లాంటి సంస్థను తీసుకొచ్చి దానికి 25 ఎకరాలు ల్యాండ్ కేటాయించడం, ఇలా ప్రతినిత్యం అమరావతికి సంబంధించినటువంటి ఈ సంస్థలు వస్తున్నాయి, ఈ సంస్థతో బిల్ గేట్స్తో మేము చర్చలు జరుపుతున్నాము, ఈ కంపెనీలు అమరావతికి పరుగులు పెడుతున్నాయి అని చెప్పి నిత్యం వార్తల్లో ప్రజలకి తెలియజేసేలాగా అందుబాటులో ఉంటున్నాయి. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎస్ఆర్ఎం కానివ్వండి, విట్ కానివ్వండి, ఇలాంటి యూనివర్సిటీస్, ఎయిమ్స్ లాంటి యూనివర్సిటీస్, ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్ తీసుకురావటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే లైక్ కానీ క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, లేదంటే అక్కడ ఉన్నటువంటి సూపర్ మార్కెట్ వ్యవస్థ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉపాధి, జీవన ఉపాధి కలుగుతూ వచ్చింది. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో అక్కడ ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవండి.
ఓకే నరేష్ గారు, రాయలసీమ ఉత్తరాంధ్ర వారికి కూడా సమదూరంలో సరిగ్గా రాష్ట్రం మధ్యలో ఉన్న అమరావతి పెరిగి పెద్దదైతే దానివల్ల ఇతర ప్రాంతాల వారికి కూడా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
ఇప్పుడు డెవలప్మెంట్ will definitely increase అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందాక నేను చెప్పాను కదండి మీకు, they are laying express ways అండి. ఇప్పుడు బెంగళూరు కనెక్ట్ చేస్తున్నారు, హైదరాబాద్ కనెక్ట్ చేస్తున్నారు, ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే మీకు ఆంధ్రప్రదేశ్ మ్యాగ్నెట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, ఈ 4,60,000 కోట్లు ఇందాక ఇన్వెస్ట్మెంట్, ఇందాక అమరావతిలో 1,00,000 కోట్ల వరకు అన్నారు, కానీ 4,60,000 కోట్లు మొత్తం డిస్ట్రిబ్యూట్ అయినండి. ఎప్పుడైతే పీపుల్కి మెసేజ్ వెళ్ళిందో ఈ కేంద్ర ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ కలిసి పనిచేస్తున్నాయని, మరి ఇప్పుడు Delhi is the political capital అయినా సరే బాంబే ఢిల్లీ కంటే ఎక్కువ డెవలప్ అయింది కదండి. అలాగే even though Amaravati is the political hub, Visakhapatnam is the financial, మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ఫైనాన్షియల్ కమిటీలో ఒక బాంబే లాగా డెవలప్ చేస్తాకి there is a different possibility అండి. అలాగే రాయలసీమలో కూడా the investments that are coming up in maybe granite కానీ మైనింగ్ కానీ, definitely once the Amaravati focus is over, Chandrababu Naidu garu make sure that water is available for this Polavaram 2 yearsలో complete చేస్తా అంటున్నారు. ఇది ఒకటే కాదు కానీ అమరావతి ఒకటే కదండి ఫోకస్. ఆయన ఏమన్నారు, జగన్ గారు 5 yearsలో చేయలేంది, ఆయన 2 yearsలో పోలవరం కూడా కంప్లీట్ చేస్తా అంటున్నారు. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్ రివైవ్ చేస్తున్నారు కదా, అక్కడ స్టీల్ ప్లాంట్ వేసింది ఆయన పక్కన పడేశారు కదా, జగన్ గారు ముట్టుకోలేదు కదా. So they will start concentrating on every, Andhra Pradesh is small state కదా. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ హైదరాబాద్ కలిపి రూల్ చేసిన చీఫ్ మినిస్టర్ అయినా ఇది this is a very small thing for him. Amaravati works ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయిపోయిన తర్వాత next definitely his concentration will be in the rest of the state. And ఇప్పుడు ఇందాక రిలయన్స్ వాళ్ళు 65,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తారంటే వాళ్ళు మొత్తం 26 జిల్లాల్లో కలిపి ఇన్వెస్ట్ చేస్తున్నారండి. అలాగే they are spreading, ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో they are spreading the investments అండి. So wind energy, renewable energy investments అన్నీ కూడా 1,00,000 కోట్లు ఇంచుమించు అన్ని రాయలసీమలో వచ్చినాయండి. All solar and wind energy మొత్తం ఇన్వెస్ట్మెంట్స్ అంతా are coming in that area. మీరు ఆర్సెలర్ మిట్టల్ ఎంత 1,00,000 కోట్లు ఇక్కడ వచ్చింది. అమరావతి అనుకుంటున్నాం కానీ మీరు మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా మీరు అడగండి, ఈ 4,60,000 కోట్లు more than 1.5 lakh crores of investments have gone only in renewable energy in Rayalaseema area అండి. ఇక్కడ విశాఖపట్నం ప్రాంతానికి ఎన్టీపీసీ 1,80,000 కోట్లు, ఆర్సెలర్ మిట్టల్ 1,30,000, almost 3 lakh crores has come to Visakhapatnam area only. So every Every region is developing అండి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా తక్కువ డెవలప్ అయింది అమరావతి. అమరావతి ఇప్పుడు కానీ ప్రైమ్ మినిస్టర్ గారు కానీ ఆయన ఇచ్చిన పాజిటివ్ స్పిరిట్తో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ టేక్ ఆఫ్ చేస్తే ఇవన్నీ కూడా where Rayalaseema is getting investments, Andhra Pradesh is Visakhapatnam ఈ నార్త్ కోస్ట్లో Srikakulam is getting new airport ahead of schedule. Srikakulam మూలపట్నంలో port ఒకటి అవుతుంది, అది కూడా అహెడ్ ఆఫ్ షెడ్యూల్ అయిపోతుందండి. ఇంకొక SEZ ఒకటి ప్లాన్ చేస్తారని ఇక్కడ ఈ ఏరియాలో between the new port and new airport the free trade zone లాగా. సో ఇవన్నీ జరిగితే ఈ బ్యాక్వర్డ్ జిల్లాలో ఆఫ్ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అరకు, పాడేరు ఇవన్నీ కూడా will transform అండి with the new airport, new free trade zones coming up, new port coming up. ఈ కొత్త చూడండి, green field port, green field airport, new free trade zones are coming up in this area. So every ప్రాంతం is developing అండి. ఇప్పుడు జనాలకి సంహవ్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాన్యువల్లో ఎక్కువ ఆయన గురించి లిక్కర్ గురించి మాట్లాడటం అయిపోతుంది, కానీ ఇంత డెవలప్మెంట్ ఏ రాష్ట్రంలోనే ఇండియాలో ఒకేసారి జరగట్లేదండి. And all these are very serious players. ArcelorMittal is the world's richest person, BPCL is one of the richest refineries in the country, Reliance is one of the richest players. So మీరు చూస్తే అన్నీ కూడా బిగ్ టికెట్ NHPC కానీ స్టేట్ గవర్నమెంట్ రెన్యూబుల్ ఎనర్జీలో పెట్టి వాళ్ళు అందరూ కూడా వెరీ వెరీ సౌండ్ ప్లేయర్స్ అండి.
ఓకే.
అండ్ పోలవరం డెఫినెట్గా ఇన్ 2 years complete చేస్తే దానివల్ల అగ్రికల్చర్ అవుట్పుట్ ఎంత పెరుగుద్ది, సో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఎంత పెరుగుద్ది, ఎయిర్ కార్గో ఫెసిలిటీ ఎంత పెరుగుతాయి, కొత్త ఎయిర్పోర్ట్స్ వల్ల కొత్త పోర్ట్స్ వల్ల ఎకానమీ ఎంత డెవలప్ అవుద్ది, కొత్త హైవేస్ ఎన్ని అవుతున్నాయి, ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్స్ అన్ని డెవలప్ అయితే you will totally see a transformed Andhra Pradesh in 5 years. ఇదే మొమెంటమ్ కంటిన్యూ వీళ్ళిద్దరూ గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే there is no doubt in the next 5 to 10 years AP will be the number 1 state in the country అండి.
ఓకే వినీల్ గారు, 5 కోట్ల మంది ఆంధ్రుల కలల రాజధానిగా, ప్రజా రాజధానిగా రూపుదిద్దుకుంటున్న అమరావతి సాకారానికి ప్రజల నుంచి ఎలాంటి సహకారం అవసరం?
మొదటిగానే ఇది ప్రజా రాజధాని, people capital, people's capital Amaravati. So దీని నుంచి ఏంటంటే గతంలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్తే ఒక్కసారి నమ్మి మోసపోయి వాళ్ళు చేసిన, అంటే ప్రజలుగా, AP ప్రజలుగా మేం చేసిన తప్పిదాన్ని మేము తెలుసుకుని ఓటు అనే ఆయుధం ద్వారా ప్రజల కోసం, ప్రజలకై, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేసే నాయకుణ్ణి ఎన్నుకుని పట్టాభిషేకం జరిగింది. మళ్ళీ ఇప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్ అధమ పాతాళం నుంచి అభివృద్ధి దిశగా ఉషా కిరణాల్ని ఇప్పుడిప్పుడే చూస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ప్రజలందరూ కూడా ఏ ముక్త కంఠంతో మళ్ళీ ప్రజా ప్రభుత్వానికే మళ్ళీ పట్టాభిషేకం చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆయన ప్రభుత్వానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి తీర్పు ఇచ్చారు. కానీ ఆయన మళ్ళీ 3 నెలలకే బయటకు వచ్చి ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రజలందరూ మన వైపే ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలుసుకోవాల్సింది, ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు ఉంటారు. ప్రజల కోసం రాజ్యాంగబద్ధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే పార్టీకి ఎప్పుడు కూడా ప్రజలు పట్టం కడతారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ చైతన్యవంతులు. ప్రజాప్రభుత్వానికే వాళ్ళు ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళు మళ్ళీ పట్టాభిషేకం చేస్తారు తప్ప అంటే మా బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఈ పార్టీని అంటే ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నామండి. కూటమి ప్రభుత్వాన్ని మాలాంటి సామాన్యులు కూడా మా బిడ్డల భవిష్యత్తు పదిలంగా ఉండాలన్నా మేము ఇవాళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లాంటి మాకు రాజ్యాంగం కల్పించిన హక్కును మేము సద్వినియోగపరచుకోవాలన్నా ఇవాళ సరైన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉండాలి. ఈ డ్రగ్స్ లాంటి వాటి నుంచి మా బిడ్డలు మేము రక్షించుకోవాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి అని చెప్పి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఎజెండా ఒకటేనండి, అభివృద్ధి, సంక్షేమం.
ఓకే వెన్నెల గారు, రాబోయే 5 ఏళ్లలో మీ అంచనాలో ఇప్పుడున్న అమరావతి ఏ విధంగా ఉండొచ్చు?
ఆయన ఉన్న విజన్లో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ ప్లాన్ చేశారో, ఇప్పుడు మీరు అడిగారు కదా నెక్స్ట్, నా ఉద్దేశంలో నెక్స్ట్ 1 ఇయర్లోనే ఈ రోడ్స్ ఇవన్నీ అయిపోతాయండి. ఇప్పుడు ఎవరైతే చాలా మంచి కాంట్రాక్టర్స్ ఇచ్చారు, all of them are very efficient players. So ఈ మెయిన్ మాస్టర్ ప్లాన్ రోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయండి. 100 మాస్టర్ ప్లాన్ రోడ్స్ కంప్లీట్. ఈ సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇందాక ఆవిడ చెప్పారు 41 బిల్డింగ్స్ ఉన్నాయి, 300 ఎకరాలు ఇచ్చారు. So all of them will complete అండి, there is no doubt, they don't require 4 years to complete అండి. సో ఇది సెంట్రల్ 141 ప్రైవేట్ సంస్థలకు కూడా ల్యాండ్ ఇచ్చారు. I expect all 141 to complete అండి. ఎందుకంటే పర్మిషన్స్ అన్నీ ఓవర్ నైట్ ఇచ్చేస్తారు అక్కడ సిఆర్డీఏలో, వాళ్ళు ఏం డిలే చేయట్లేదు. సీఎం గారు ఒక చేజింగ్ టీం పెట్టారు, they are chasing the people. నేను చూసి I was part of 1 or 2 meetings. So they are chasing the investors, investors late లేకుండా they put chasing team. So మీరు అడిగిన క్వశ్చన్కి all the 141 private institutions and government institutions will be completed, the master plan roads will be completed. అన్నట్టు phase 1 phase 2 buildings ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయో all of them will be completed అండి. సో మెయిన్ ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ ఇప్పుడు ఇందాక చెప్పారు 44,000 crores, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 90% అయిపోయిందండి ఆల్రెడీ. సో దాని తర్వాత కూడా ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే the size of the capital is changing అండి. ఇప్పుడు ఎప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ కానీ కంప్లీట్ చేసేసి ఈ రైల్వే లింక్స్ కూడా కనెక్ట్ చేసేస్తే I think most livable city ఇండియాలో ఇప్పుడు హైదరాబాద్ బాగుందంటున్నారు, కానీ అమరావతి ఇప్పుడు విజయవాడ, గుంటూరు are cities overflowing అండి. వాళ్ళకి అసలు కంజెషన్ విత్ ట్రాఫిక్. ఈయన ప్లాన్ చేసి రోడ్స్, ఈయన ప్లాన్ చేసి green city, environmentally clean city, that will be the in 5 years. Chandrababu Naidu గారి దగ్గరుండి ఇదే స్పీడ్తో ఈ ఫస్ట్ 1 ఇయర్లో 4 లక్షల కోట్లు తెచ్చిన, 4,60,000 కోట్లు తెచ్చిన ఉత్సాహంతో పబ్లిక్ కూడా ఆయన సపోర్ట్ చేస్తే, మీరు అడిగిన ఈ before the next elections Amaravati will be declared as one of the most livable cities and the fastest growing which has just taken off అండి. అప్పటికి ఆయన ఉన్న మాస్టర్ ప్లాన్లో ఒక 25% వర్క్స్ అయిపోతాయండి. మిగతా 75% వర్క్స్కి ఈ రైల్వేస్లోని, హైవేస్లోని, ఎయిర్పోర్ట్స్లో అన్నీ కూడా ఆయనకి సహకారం పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉంది కాబట్టి, ప్రైవేట్ ప్లేయర్స్ కూడా వస్తున్నారు కాబట్టి, just we need for the city to expand on its own. దాని అంతటా అది 5 years is too short a time for city to grow on its own అండి.
ఓకే
ఈ ఆయన చేయగలిగి సెంట్రల్ గవర్నమెంట్ చేయవలసింది, ప్రైవేట్ ప్లేయర్స్ చేసిన పనులన్నీ అయిపోతాయండి. So a journey of 1000 miles begins with a single step. ఈయన 100 స్టెప్స్ వేస్తారు already. So Amaravati will be waiting to take off and will be one of the cleanest, greenest and most environmentally friendly cities and the most livable city. The kind of roads and green plantations, piped gas, internet connect, the best internet connectivity and the good educational institutions, మొత్తం everything he's bringing everything to Amaravati అండి. So I definitely think in 5 years time He'll complete 25% of the main plan and it will be one of the best cities to live in the country as time goes by అండి.
okay రైట్, ధన్యవాదాలండి నరేష్ గారు, వినీల గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.